పోలింగ్ రోజున అల్లర్లకు పాల్పడే వారిని కొట్టుకుంటూ స్టేషన్కు తీసుకెళ్తానని వైఎస్సార్ జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ హెచ్చరించారు. అవాంఛనీయ ఘటనలకు పాల్పడేవారు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. జిల్లా వ్యాప్తంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో CRPF బలగాలను మోహరించామన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని చెప్పారు.
మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది. We have specific intelligence that కొంతమంది కావాలని గొడవలు సృష్టిస్తారు, కావాలని కమోషన్ చేస్తారు, డిస్టర్బెన్స్ చేస్తారు. మాకు తెలీదు అని అట్లా ఎవరు కూడా భ్రమంలో ఉండకూడదు. వారిపైన కూడా మనం ప్రత్యేకంగా మాన్యువల్ సర్వేలెన్స్ పెడుతున్నామని నేను తెలియజేస్తున్నాను. వారు చేసింది ప్రతిదీ కూడా వీడియో రికార్డింగ్, ప్రతిదీ కూడా టెక్నికల్ అనాలిసిస్, ప్రతిదీ కూడా మాన్యువల్ ఇన్ఫర్మేషన్ మాకు పిన్ టు పిన్ వస్తుంది. ఏది కూడా డిస్టర్బెన్స్ కానీ, కమోషన్ కానీ, యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ, నేరం కానీ వాళ్ళు పాల్పడితే దానిపైన చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను. చాలా బలమైన చట్టపరమైన చాలా బలమైన తగిన చర్య ఉంటుందని తెలియజేస్తున్నాను. పోలింగ్ డే ప్రత్యేకంగా polling day, polling process, polling station, EVMs, దీన్ని మాత్రం ఈ 100 మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా tries to violate the integrity, tries to vitiate, tries to create disturbance, అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరిమేయడమే కాకుండా ఊరు విడిపిస్తా. క్లియర్గా చెప్తున్నాం. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ. ఒక్కరోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుసటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా. నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ 20 డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా, ఇంకా ఏ పని పెట్టను. నేను క్లియర్గా చెప్తున్నాను. This is my sincere and my absolutely serious message.